ఈ మూడు సినిమాల్లో సంక్రాంతికి వస్తున్నాం సినిమా సంక్రాంతి సీజన్లో భారీ కలెక్షన్లతో సూపర్ హిట్గా నిలిచిన విషయం అతిపెద్ద హైలైట్. తెలుగు ప్రేక్షకులకు ఎప్పటికప్పుడు మంచి కుటుంబం ఓరియంటెడ్ సినిమాలను ఆదరిస్తున్నారు. అందుకే సంక్రాంతికి వస్తున్నాం సినిమాకు అలా విజయం అందించగా ప్రేక్షకుల దగ్గర విపరీతమైన ఆదరణ పొందింది. ఇక game changer cinema Ram Charan, Kiara Advani, Shankar దర్శకత్వంలో భారీ అంచనాలతో వచ్చింది. కానీ బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ అయింది. అయితే ఈ సినిమా ఓటీటీలో మంచి విజయం సాధిస్తోంది. ప్రైమ్ వీడియోలో సౌత్ భాషలో ఫిబ్రవరి 7న స్ట్రీమింగ్ కావడంతో హిందీ వర్షన్ మార్చ్ 7న జీ5లో లాంచ్ అయింది. మరియు ఆ వర్షన్ ఇప్పటికే 250 మిలియన్ల పైగా వ్యూస్ను సొంతం చేసుకుంది. మరి ఆసక్తికరంగా చెప్పాలంటే ఈ సినిమా సంక్రాంతికి వస్తున్నాంను కూడా ఓటీటీలో దాటేసింది. ఇది పక్కాగా చెప్పాల్సిన విషయమే. ఈ రెండు సినిమాలకు నిర్మాత దిల్ రాజు సహా విజయాలు వస్తున్న విషయం గమనించాల్సిన అంశం. Game changer హిందీ వర్షన్ ద్వారా 250 మిలియన్ల వ్యూస్ను పొందడం, సంక్రాంతికి వస్తున్న మొత్తం పాన్ ఇండియా ప్లాట్ఫామ్లపై 400 మిలియన్ల వ్యూస్ను చేరడం అనేది ఈ నిర్మాత కోసం గొప్ప సానుకూల మానిఫెస్టేషన్. అయితే బాక్సాఫీస్ వద్ద రెండు సినిమాల ప్రదర్శనలో తేడా ఉండవచ్చు. కానీ ఓటీటీలో వారి సత్తా చూపడం, అలాగే వారి నాణ్యతను చూపించడం అద్భుతమైన విషయం. దిల్ రాజు నిర్మాతగా ఇప్పుడు ఈ రెండు సినిమాల ఆధారంగా ఆయనకు మరింత గుర్తింపు వచ్చిందని చెప్పవచ్చు.